Mom, my friend said that there's a new president, and that president is making all the Indians get out of the United States. Is that true?
లేదు నాన్న, అలా ఏం ఉండదే.
Amma, there's rights, right?
మ్హూ.
What are rights?
అంటే చెప్తా విను. Look these boxes, okay? ప్రతి కంట్రీకి వాటి యొక్క సరిహద్దులు ఉంటాయి, that means borders, okay? ఇప్పుడు మన ఇల్లు ఉంది, మన ఇంటికి కూడా కొన్ని బోర్డర్స్ ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మన ఇల్లు, అక్కడ నుంచి అక్కడ దాకా ఆంటీ వాళ్ళ ఇల్లు అని చెప్పి ఉంటుంది కదా. సో అలానే ప్రతి కంట్రీకి బోర్డర్స్ ఉంటాయి, ప్రతి స్టేట్కి ఉంటాయి అలా, ఓకే? అలానే ఇండియాకి, యుఎస్కి, మెక్సికోకి, ప్రతి కంట్రీకి ఉంటాయి అన్నమాట. Look at these boxes, USA, Mexico, okay? India నుంచి ఎవరన్నా బయటికి వెళ్ళాలన్నా, యుఎస్ కానీ వేరే వేరే ఏదైనా స్టేట్కి, కంట్రీకి కానీ వెళ్ళాలన్నా కూడా మనం యుఎస్ అంటే ఇప్పుడు సపోజ్ ఇండియా నుంచి మెక్సికోకి వెళ్ళాలనుకో, మనం ఇండియా పాస్పోర్ట్ ఒకటి తీసుకోవాలి. మెక్సికో గవర్నమెంట్ని అడగాలి. గవర్నమెంట్ని అడగాలి ఏమని? నాకు పని ఉంది, నేను మీ స్టేట్కి కంట్రీకి వస్తున్నాను, సో నాకు కొంచెము పని అయిపోయేదాకా మీ దానిలో మీ మీ కంట్రీలో ఉండొచ్చా అని చెప్పి మనం అడుగుతాం. సో they will okay అన్నారనుకో, సో మనం ఇక్కడి నుంచి ఇక్కడికి పాస్పోర్ట్ తీసుకొని త్రూ అన్ని పేపర్స్తో అన్ని పాస్పోర్ట్ పేపర్స్ అన్ని కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు రమ్మంటారు. వచ్చిన తర్వాత మనం వర్క్ చూసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాం కదా. అలానే ఇండియాలో నుంచి కానీ మెక్సికో నుంచి కానీ ఎవరైనా సరే అమెరికా గవర్నమెంట్కి లెటర్ పెట్టుకుంటారు, మాకు వర్క్ ఉంది, జాబ్ పర్పస్ మేము వస్తున్నాము, ఓకే, జాబ్ పర్పస్ మేము వస్తున్నాము, సో ఈ జాబ్ ఉన్నంతసేపు మీ కంట్రీలో ఉంటాము, తర్వాత రిటర్న్ వెళ్ళిపోతాం అని చెప్తారు. So they say okay. Okay అన్నప్పుడు పాస్పోర్టు, వీసా ఇవి త్రూ తీసుకొని చక్కగా వస్తారు. ఓకే, వాళ్ళ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోతారు. ఓకే, ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇండియా నుంచి కానీ మెక్సికో నుంచి కానీ చాలామంది ఇలాగా పాస్పోర్ట్, వీసా తీసుకోకుండా దొంగతనంగా, అంటే ఇక్కడ బోర్డర్ లైన్స్ ఉన్నాయి చూసావా? ఇవి బోర్డర్ లైన్స్ అనమాట. సో వీళ్ళు ఏం చేస్తున్నారు? ఫస్ట్ ఇండియా నుంచి మెక్సికోకి వెళ్ళి, మెక్సికో నుంచి ఇక్కడ బోర్డర్ లైన్ ఉంది కదా, ఈ గోడలా ఉంటుంది అనమాట. ఇది చాలా డేంజర్. సో దీన్ని దాటి ఇక్కడికి వస్తున్నారు, ఇండియాలో యుఎస్లోకి వచ్చేస్తున్నారు. సో ఇలా వచ్చిన వాళ్ళకి ఏముండవు?
Passport and visa.
Passport and visa ఉండవు. సో వీళ్ళని ఏమంటారు? ఇల్లీగల్గా వచ్చిన ఇమిగ్రెంట్స్ అంటారు. ఓకే, ఇలా ఇల్లీగల్గా వచ్చిన ఇమిగ్రెంట్స్ ఒక 100 మెంబర్స్ ఉన్నారు అనుకుందాం. ఓకే, ఈ 100 మెంబర్స్ కి పాస్పోర్ట్లు ఉండవు, వీసా ఉండదు కదా. సో వీళ్ళు ఇక్కడ యుఎస్లో ఉండాలి అంటే వాళ్ళు కొంచెం డబ్బులు ఎర్న్ చేయాలి కదా. సో వాళ్ళు ఏం చేస్తారు? ఏదైనా ఒక షాప్ దగ్గరికి వెళ్ళి, నేను వర్క్ చేస్తాను వన్ అవర్కి, నాకు ఒక $5 ఇవ్వండి చాలు అని అడుగుతారు.
సో ఈ పాస్పోర్ట్ వీసా ఉన్న వాళ్ళు ఉంటారు చూసావా, వీళ్ళు ఏంటంటే మామూలుగా ఇక్కడ యూఎస్లో జాబ్ చేయడానికి వచ్చారు కదా, వీళ్ళు ఏదైనా వర్క్ చేసుకోవాలంటే వీళ్ళు $10 ఇవ్వాల్సి వస్తే ఇలా ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళకి $5 ఇచ్చేస్తారు కదా షాప్ వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే నాకు ఒక $5 మిగులుతుంది కదా, సో వీళ్ళనే పెట్టుకుందాం అని చెప్పి పాస్పోర్ట్ వీసా లేని ఈ 100 మెంబర్స్ని వర్క్ కోసం పెట్టుకుంటున్నారు షాప్స్లో. షాప్స్లో కానీ లేకపోతే ఆఫీస్లో కానీ జాబ్స్ చేయడానికి కానీ పెట్టుకుంటున్నారు. సో ఇలా చేయడం వల్ల యుఎస్ గవర్నమెంట్కి చాలా నష్టం వస్తుంది. ఎందుకంటే యుఎస్లో ఉన్న వాళ్ళకి వర్కులు రావట్లేదు కదా. సో అందుకని చెప్పి యుఎస్ గవర్నమెంట్ ఏం చేసింది, ఈ 100 మెంబర్స్ ఉన్నారు చూసావు, ఈ 100 మెంబర్స్ని బ్యాక్ టు ఇండియా పంపించేయాలి అనుకుంది. అందుకని ప్రతి షాప్స్లో, that means ఏవైనా ఇండియన్ స్టోర్స్ కానీ లేకపోతే అమెరికన్ స్టోర్స్ కానీ వాల్మార్ట్ కానీ కాస్కో కానీ ఇలాంటి వాటిల్లో వర్క్ చేస్తుంటారు కదా అవర్లీ ఇంత అని చెప్పి. సో వాళ్ళని టార్గెట్ చేసింది. ఈ షాప్స్ మీద రైడ్లు చేస్తుంది అనమాట. పోలీసులు కాప్స్ రైడ్ చేస్తున్నారు. కాప్స్ రైడ్ చేసి they ask, నీ దగ్గర పాస్పోర్ట్ ఉందా వీసా ఉందా అని అడుగుతారు. సో వాళ్ళ దగ్గర ఉందనుకో గుడ్, మీరు ఈ వర్క్ చేసుకోవచ్చు. They have no passport and visa అనుకో, వాళ్ళని ఇల్లీగల్గా భావించి వాళ్ళని బ్యాక్ టు ఇండియా పంపించేస్తారు. సో ఇలానే జరుగుతున్నాయి ఇక్కడ. సో అమెరికాలో కూడా, అంటే మన స్టేట్లో కూడా ఇలా ఇల్లీగల్లో ఉన్న వాళ్ళని రైడ్లు చేసి పట్టుకుంటున్నారు. నువ్వు ఒక వీడియో చూస్తావా? చూడు ఇప్పుడు.
Mira, estaba grabando yo. Uy, mira, mira, mira. Ay, sí. Ay, mira lo que pasó. Oh, shit. Oh, shit. Mira. Mira. Oh, me dio miedo, me dio miedo. Me dio miedo, yo creo que fue allá. Sí, mira. Mira. Oh my God. Mira. Sí, encontraron, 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 creo. Mira. Mira. Oh my God. Oímos dos, tres disparos, creo que sí lo encontraron.
చూసావా, ఇలా అన్నమాట. ఎర్లీ మార్నింగ్ అయినా కావచ్చు, నైట్ అయినా సరే కాప్స్ అలా వాళ్ళని షాప్స్ లో వర్క్ చేసే వాళ్ళని క్వశ్చన్ చేసి వాళ్ళని పట్టుకుంటున్నారు. ఇదన్నమాట. ఇలా ఉన్న వాళ్ళని మాత్రమే ఇమిగ్రెంట్స్ ని పంపించేస్తున్నారు. సో భయపడి అందరినీ భయపెట్టకండి, అందరూ వచ్చేయాలి, అందరూ వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి ఒక్కొక్కరు ఎట్లా భయపెట్టించేస్తున్నారంటే అట్లా భయపెట్టేస్తున్నారు. పేపర్స్ కరెక్ట్ గా పేపర్స్ లేని వాళ్ళని మాత్రమే పంపించేస్తున్నారు. ఓకే.